Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం ఒక చక్కని నీతి కథను గురించి నేర్చుకుందాం. ముందుగా కథ పేరు చెప్పుకుందాం, బ్రాహ్మణుడు పాము. ఈ కథ చాలా మంచిగా ఉంది, అందుకే మీ అందరికీ చెప్పదలుచుకున్నాను. ఈ మధ్య చాలా కాలంగా మనం ఏ ఏ వీడియోలు కూడా చూడట్లేదు కదా, ఈ వీడియో నా ఛానల్లో చూడండి. ఓకే, ఒక నగరంలో హరిదత్తు అనే ఒక బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. ఆయన వ్యవసాయం చేసేవాడు, కానీ పెద్దగా ఫలితం ఉండేది కాదు. ఒకరోజు మిట్ట మధ్యాహ్నం ఎండకు పొలంలో మధ్యలో ఉన్న చెట్టు నీడన సేద తీరడానికి పడుకున్నాడు. అక్కడ పుట్టలోంచి పడగ విప్పి ఉన్న ఒక పామును చూశాడు. ఖచ్చితంగా ఇది ఇక్కడి దేవత అయి ఉంటుందని అనుకున్నాడు. దీనికి నేనెప్పుడూ పూజ చేయలేదు, అందుకే నా పంట సరిగ్గా పండటం లేదు. నేను ఇప్పుడు వెంటనే పూజ చేస్తాను. ఎక్కడో ఒక గిన్నెడు పాలు భిక్షమెత్తి తీసుకుని వచ్చి, సర్పరాజా, మీరిక్కడ ఉన్నట్లు నాకు ఎప్పటి వరకు తెలియదు, అందుకే నేను పూజ చేయలేకపోయాను, నన్ను క్షమించు అని మనసారా వేడుకున్నాడు. అలా పుట్టముందు నైవేద్యం ఉంచి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు తిరిగి వచ్చేసరికి గిన్నెలో ఒక మణి పడి ఉంది. అంతే, అక్కడి నుంచి రోజు ఒక గిన్నెలో పాలు పోసి మరుసటి రోజు ఒక మణిని తీసుకువెళ్తున్నాడు. ఒకరోజు తాను వేరే గ్రామానికి వెళ్లాల్సి ఉండగా పాలు పోసే పనిని తన కొడుక్కి అప్పగించాడు. మర్నాడు మణిని చూసిన బ్రాహ్మణుడి కుమారుడు అత్యాశకు పోయాడు. ఈ పుట్టలో నిండా బంగారు మణులతో నిండి ఉండి ఉంటుంది. పాములను చంపేసి ఒకేసారి మొత్తం మణులను తీసుకుంటే సరి అనుకుంటాడు. అలా అనుకున్న తర్వాత మర్నాడు పాము పాలు తాగే సమయంలో దాని తలపై కర్రతో కొట్టాడు. అదృష్టవశాత్తు పాము ఆ దెబ్బ నుండి తప్పించుకుంది. కోపంతో బుసగొడుతూ ఆ కుర్రాడిని కాటేసింది. ఆ అబ్బాయి వెంటనే చనిపోయాడు. బంధువులంతా కరిస్ కలిసి కర్రలు పోగేసి పొలం దగ్గరే దహనం చేశారు. మర్నాడు తండ్రి గ్రామానికి తిరిగి వస్తూ సంగతి తెలుసుకుంటాడు. పాము సరైన పనే చేసిందని అనుకుని బాధపడతాడు. చూసారుగా పిల్లలు, ఈ కథ మనం పంచతంత్రంలోంచి తీసుకున్న కథలు. ఈ పంచతంత్రం కథలు విష్ణు ప్రభాకర్ గారు రాశారు. దీనిని మనం రోజుకో కథగా చెప్పుకొని మన యొక్క నీతిని పెంచుకుంటూ మన యొక్క సమస్యల నుంచి మనము బయటపడవచ్చును, మంచిగా ఎదగవచ్చును. అన్ని విధాలుగా మన అభివృద్ధికి తోడ్పడతాయి ఈ కథలు. ఓకే, ఈ కథ నచ్చితే ఒక లైక్ బటన్ ప్రెస్ చేయండి. ఇక ఉంటాను.